గారు
సార్
ఎగ్జాక్ట్గా వచ్చి ఎన్ని రోజులు అయింది మనము వచ్చి లాస్ట్ విజిట్ చేసి ఎన్ని రోజులు అయింది?
సార్ మొన్న చేసినదే సార్, పోయినసారి చేసిన సార్.
నలభై రోజులు అయిందా?
అయిందా సార్. ఇరవై రెండో తారీఖు సార్ సార్ ఏప్రిల్.
ఎన్నో విజిట్ ఇది మంది?
ఇది ఐదో విజిట్ సార్.
ఐదో విజిట్ ఇది.
అవునవును
ఫ్లవర్ మొత్తం క్లోజ్ అయిపోయింది కదా.
అవును సార్,
ఏంది ఇది మరి కొమ్మ కొమ్మకి పట్టింది ఫుల్ ఫ్రూట్.
అవును సార్,
ఎక్సలెంట్గా ఉంది మొత్తం ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా.
అయిపోయింది సార్.
ఎక్కడ కానీ ఫ్లవర్ లేదు.
నూట ఇరవై
నూట ఇరవై నూట యాభై
నూట యాభై పెద్ద సెట్కి అయితే, సన్న సెట్కి అయితే వంద
అదే
వంద ప్లస్ ఉన్నాయి.
వంద
అవునవును సార్,
సో ఓవరాల్ మొత్తము ఫ్రూట్ సెట్టింగ్ అయిపోయింది. ఓకే,
అవును
సో అయిపోయిందా? డ్రిప్ షెడ్యూల్ వదులుతున్నారా? కంప్లీట్ అయిందా అది?
అవును సార్, కంప్లీట్ అయింది సార్.
ఇంకెక్కడ ఇవేం లేవు, బ్యాలెన్స్ ఏం న్యూట్రిషన్ ఏం లేదు, ఫ్లవరింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
లేదు సార్, ఏం లేదు సార్, లేదు సార్. అవునవును సార్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన పని ఫస్ట్ కట్టెలు పెట్టాలా.
అవును సార్,
చూడండి అసలు వంగిపోయినాయి,
పెడతాం సార్.
చేద్దాం సార్.
జగ్గిపోతున్నాయి
ఇక
రేపు పెడతాం సార్, రేపు అన్ని బాధేస్తాం.
మొత్తం. రేపు పాతేయాలి మరి.
రేపు అన్ని బాధేస్తాం.
లేదు సార్, ఇలా పిలిపిస్తాను సార్, అందుకే సార్ ఇంకా తొందరగా ఇది చేయాలన్నట దృష్టితో.
అవును చూడు కొమ్మలు అంతా ఇదైపోయింది.
మధ్యాహ్నం చేపిస్తాం.
అవును సార్.
జస్ట్
ఇలా కట్టలంటే కూడా లేబర్ పిలిపించి చేపిస్తాం.
ఒక కొమ్మకి ముప్పై నలభై ఉన్నాయి దీంట్లో.
లేదు సార్ పైపు. అవునవును సార్,
మీరే కడతారా కట్టెలు?
చెట్టుకి
కడతాం. రెడ్డలో పని అంత చేసినా మా
ఇంక ఏం లేదన్న, ఇంకా అది అది మంచి కానీ చెడు కానీ అంతా మనే
వస్తారు లేరండి కట్టెలు బాధ్యత.
దృష్టి మనకి
స్ప్రేయింగ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి మనం ఇచ్చిండేది.
అయిపోయింది సార్. మీరు ఇచ్చిన షెడ్యూల్ మాత్రం అంతా కంప్లీట్ చేసినాను సార్.
స్లరీ వదులుతున్నారా?
సార్
డ్రిప్లో స్లరీ వదులుతున్నారా? ఆల్రెడీ మనం రికమెండ్ చేసాం కదా డ్రిప్లో స్లరీ.
అవునవును సార్, అది ఇది
ఎందుకంటే ఫార్టీ త్రీ డిగ్రీస్ టెంపరేచర్ ఉన్నప్పుడు మనం ఎక్కువ కెమికల్స్ వాడినాం అనుకో, యాక్చువల్ ఏమవుతుందంటే అంత ప్రొడక్షన్ రూట్ టెంపరేచర్ పీక్స్కి వెళ్ళిపోతుంది.
అవునవును సార్, అవునవును సార్,
అర్థమైందా? మీరు మీరు కూడా వాడుతున్నారు స్లరీ, అది వదిలారు కదా మరి.
కంపల్సరీ తెప్పిస్తాంలే సార్.
యాక్చువల్లీ pomogranate special slurry చెప్పాను కదా.
అవు చూసిన.
అదేమైందంటే ఇప్పుడు టెంపరేచర్ అనుకున్న దానికన్నా ఎక్కువ వెళ్ళిపోయినప్పుడు, రూట్ టెంపరేచర్ పెరిగిపోయినప్పుడు ప్రొడక్షన్ అంత జరగదు, లోపల ఫుడ్ ప్రొడక్షన్ అంత జరగదు. అప్పుడు ఏం చేయాలంటే మనము ఈ స్లరీ కంపల్సరీ వదలాలి. స్లరీ వదిలితే ఏమైందంటే దాంట్లో P S B, K S B, Z S B, VAM plus flower initiate చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయి దాంట్లో.
Okay sir,
అదేం చేస్తుంది అంటే భూమిలో వేస్ట్గా రూట్ నుంచి అందకుండా కిందికి వెళ్ళిపోయిన న్యూట్రియంట్స్ అంతా అప్టేక్ చేస్తుంది, మొక్క తీసుకునే విధంగా చేస్తుంది. ఆ స్లరీ వాడడం వల్ల ఆటోమేటిక్గా ఈ ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ నిన్న ఫార్టీ ఫోర్ మీది
అవు
forty four ఉంది సార్. అవును సార్,
ఫార్టీ ఫోర్ టెంపరేచర్ దగ్గర కూడా మీకు ఫ్రూట్ సెట్టింగ్ కానీ ఫ్లవర్ కానీ ఏ మాత్రం ప్రాబ్లం ఉండదు. మొత్తం పడుకుంటున్నాయి ఇంకా.
అవును సార్. కాకపోతే
నాలుగైదు రోజులు అయితే ఐదు రోజులు నిలబట్టుకుని పండుగ పండుగ
అవును,
ఇంక లేదు సార్, ఇలా ఇంక అదే పనే sir.
First of all delay చేయొద్దండా.
లేదు సార్.
మాట్లాడదాం. ఏంటి?
అవునా, ఓకే ఓకేనా.
ఇది ఏం చేస్తుంది, రెండే రోజులు అయితే ఇరిగిపోతుంది అన్ని
ఓ వంగింది సార్.
ఇరిగిపోయింది ఆల్రెడీ చూడు, వంగిపోయింది ఇది.
అవును సార్,
ఇరిగిపోతుంది. ఆడ ఆడ వస్తుంది చూడు ఇంకా.
ఆ,
ఈడ కొమ్మల మీద తూకం పడినాక ఉంది. ఏ
అదే మరి
ఉంది ఉంది సార్.
చాలా డిలే
లేదు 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 సార్, సార్ మొన్న
సార్ ఇంకొక వారమైనా వచ్చి సెట్ అవుతుంది అన్ని.
వారం ముందర వచ్చి సెట్ అవుతుంది అంటావా లేకుంటే?
వారం లేట్ అయితే అన్ని సెట్ అవుతుంది అంటే రోజు
సెట్ అవుతుందంటే ఇంకేముండదు అని ఆయన.
అదే అదే సార్. సార్ ఇది ఏమిటి సార్ ఇది సార్ ఇట్లా ఈ మచ్చ ఇది?
ఆ, ఏది ఇది కొమ్మ గీసుకోండి ఇది ఇట్లా ఇట్లా ఉంది కదా, గాలికి ఇట్లా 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 రాపిడి, రాపిడి వల్ల ఇట్లా జరిగింది ఇది,
అంతే కదా సార్. ఓకే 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 అవునవును అవునవును సార్. అదే రాపిడ్ కేర్ లైన్
అది
వేరే ప్రాబ్లం ఏం
ఓకే ఓకే
మచ్చ మచ్చ
కాదు.
అదే అదే
కాదు అది.
నల్లగా నీకు ఇది ఉంది కదా అదే.
అవునవును సార్. నేను అదే ఏమన్నా అనుకుంటా సార్.
మళ్ళీ నీకు గుంత టైప్ మచ్చ వచ్చింది అనుకో, అది ఆంత్రాక్నోస్.
అవునవును సార్.
ఎప్పుడైనా కానీ కాయ మీద నల్లగా మచ్చ వచ్చింది అనుకో గుంత టైపు, అది ఆంత్రాక్నోస్.
అవును సార్. అవును సార్. అవునులే సార్. Okay sir.
అదే విధంగా ఉబ్బెత్తుగా వచ్చింది అనుకో, అది ఏమవుతుంది నీకు ఆల్టర్నేరియా.
అవును సార్. అవునవును సార్.
ఓకే,
అంటే అదే మచ్చ కొంచెం గుబు.
ఉబ్బెత్తుగా వస్తుంది.
అవునవును సార్. ఓకే సార్.
ఉబ్బెత్తుగా వస్తే ఒక గజ్జి టైప్ వస్తుంది.
అవునవును సార్.
గజ్జి టైప్ వస్తే ఏమవుతుందంటే మొత్తం నీకు ఆల్టర్నేరియా అంటారు దాన్ని, అర్థమైందా?
ఓకే సార్. Okay sir.
So ఇంకోటి ఏమంటే నీకు రాపిడి జరిగితే పైన లేయర్ నల్లగా ఉంటుంది అంతే.
అవునవును సార్. అంతే అంతే సార్.
అందుకోసమే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా కొమ్మలు ఒకదానికి ఒకటి తాకకుండా జగ్గకుండా కిందికి వెళ్ళిపోకుండా నువ్వు కంపల్సరీ ఈ పోటుకట్లు సరిపోవు నీకు.
సార్ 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 లేదు సార్. అవును సార్.
నువ్వు ఊరికి పోటుకట్లు పెట్టినావు అంతే నువ్వు.
ఏమంటే సార్
అది ఆ పొట్టులో ఏం పని చేయదు.
అవును సార్. పొరపాటున అది కానీ మిస్ అయితే కూడా సార్ కొమ్మని ఇరిగిపోతుంది సార్. అది బాగా అబ్జర్వేషన్ సార్.
అవును అవును, ఇరిగిపోతుంది.
ఇది చూడు సార్, ఇక్కడ చూడండి సార్, ఇది చెట్టు ఇట్లా చిన్నగా ఉన్నా ఎనపట్టింది సార్.
ఎన్నంటే పెడతా ఫోటో కట్టలు అది కాదు.
అది అటువంటి
అదే మరి ఈ చెట్టు ఎంత ఉంది, దీని కాపు ఎంత ఉంది?
ఈ చెట్టుకు కూడా అన్నీ డబ్బా ఉండదు సార్. ఓకే సార్.
మొత్తం హెవీగా సెట్ అయింది చూడు, ఎక్కడ కానీ
అవును సార్.
నజీక్ సెట్
కానీ మన షెడ్యూల్ మటుకు ఇస్తే కంపల్సరీ అన్ని ఫ్లవర్స్ ఫీమేలే వచ్చాయి సార్. రాను రానంటే ఇంకా.
రావడం రావడమే ఫీమేల్ వచ్చింది నీకు, అదే ప్లస్ పాయింట్.
అవునవును సార్.
ఇది చూడు, దాన్ని డామినేట్ చేస్తుంది
నాకు డౌట్. అవునవును సార్. అక్కడ సార్ ఆ చెట్లు అట్లే ఉంది సార్.
ఏది
అన్ని అట్లే ఉండదు, ఏ తక్కువ లేదు. ఒకటి అంటే ఆడ కోడేరు అంటే ఇమీడియట్లీ తీసేయి, దాని నుంచి రోగం వస్తుంది చూడు.
లేదా తీసేపిస్తున్నాం అది అది అమ్మినాను ఆల్రెడీ, నేను వేరే వాళ్ళకి ఇచ్చేసినాను.
ఆడ పెట్టగా ఆడ పెట్టాక
ఎస్ కపోతే
ఈ ఇంత చిన్న దానికి ఇంత లోడ్ అంటే హెవీ లోడే.
హెవీ లోడ్. ఇది హెవీ లోడ్ని ఏం చేయాలంటే ఇది మూడు ప్రకారం.
సార్.
ఇప్పుడు చాలా మంది ఏమంటే ఓవర్ లోడ్ వచ్చింది, ఓవర్ కొన్ని కొన్ని చోట్ల ఓవర్ లోడెడ్ వచ్చింది. ఇది చూడండి ఎస్పెషల్ ఇది ఇది ఎన్ని కాయలు ఉన్నాయి? ఇవి
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వేలు ఉన్నాయి సార్.
ఎనిమిది కాయలు ఉన్నాయి,
ఎనిమిది వేలు ఉన్నాయి సార్.
ఎనిమిది కాయలు.
వీడొక్కటే తన కాదు, ఇంతకుముందు ఆడ చూస్తుంది, నిన్న చూస్తుంది కదా ఆడ కాదు.
ఆడ కింద ఇంతలా గ్రీన్ స్టేజ్కి వచ్చినాయి సార్ ఎనిమిది వేలు కూడా ఆడ.
ఇప్పుడు సమ్ ఎగ్జాంపుల్ దీన్ని ఏం చేస్తామంటే త్రీ డివిజన్ చేసుకున్నాం. త్రీ డివిజన్లో దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫస్ట్ వచ్చిండే కాయ ఉంది. ఇప్పుడు దీంట్లో కంపారిజన్ ఇక్కడ రా, ఇక్కడ రండి, ఇది దీంతో కంపారిజన్ చేసుకుంటే ఇదంతా ఫస్ట్.
అవును అవునవును అవునా సార్, ఇవాళ సార్ ఇది అని ఇది.
ఓకే, ఈ ఈ గ్రీన్ కలర్లో మారింది ఫస్ట్, దాని తర్వాత ఇది second.
అవునవును okay sir. Second okay sir, okay sir, okay sir.
Okay, ఇవి ఉన్నాయి చూడు, ఇవి మళ్ళీ చిన్న ఉన్నాయా ఇవి?
అవునవును సార్, అవునవును అవును సార్, అవును సార్, అవును సార్,
ఓకే, ఇవన్నీ
గోళీ
అవునవును సార్, అవునవును సార్.
గోళీలు. ఇవి మూడు కటింగ్లు పెడ చేసుకో చేసుకుందాము. ఈ మూడు కటింగ్ అంటే ఫస్ట్ వచ్చిండేవంతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బాగా ఫ్రూట్ సైజ్ తెప్పించుకుని హార్వెస్టింగ్, తర్వాత twenty twenty five days gap ఇస్తాం.
ఓకే సార్, రైట్ సార్.
మళ్ళీ ఇంకొకటి సెకండ్ కటింగ్ ఒక Forty to fifty percent, దాని తర్వాత నీకు ఇంకొక twenty twenty five percent, మూడు కటింగ్లో హార్వెస్టింగ్ చేద్దాం.
అట్లే కదా sir. Okay sir,
Okay, ఒకేసారి ఎక్కువ కాయలు వచ్చినాయని ఏమాత్రం ఒక కాయ కూడా తీయద్దు దీంట్లో, అర్థమైందా?
right right sir, right sir. తీయండి సార్, ఇంకా దీన్ని హండ్రెడ్ పర్సెంట్
దీనికి తగ్గట్టుగా మెడిసిన్స్, దీనికి తగ్గట్టుగా ఫ్రూట్స్ డెవలప్ అవ్వడానికి ఏమేమి ఇవ్వాలి, సో డ్రిప్లు ఏమేమి ఇవ్వాలి, స్లరీస్ ఏమేమి ఇవ్వాలి, సో మొత్తం నేను చూసుకుంటాను.
ఇంకా మీరు చూస్తారు సార్ సార్. Okay sir, okay.
ఎందుకంటే టూ మచ్ ఓవర్లోడెడ్ ఇది.
అవునవును సార్.
ఇది చూడండి ఇది. సో వన్ ఆఫ్ the ఫైనెస్ట్గా వస్తాయి ఫ్రూట్ దీంట్లో డెవలప్మెంట్ అయితే. సో ఏమంటే ఇప్పుడు నుంచి నీట్గా మీరు మేనేజ్మెంట్ చేయాలా, ఎక్కడ కానీ డీవియేషన్ అవ్వకూడదు.
ఓకే సార్, మీరు ఎట్లా చెప్తే అట్లా. లేదు లేదు.
ఇప్పుడు నుంచి గ్రీన్ ఫుడ్ స్టేజ్ స్టార్ట్ అవుతుంది. గ్రీన్ ఫుడ్ స్టేజ్లో మేజర్లీ మనకు వచ్చేది ప్రాబ్లము బ్యాక్టీరియల్ బ్లైట్.
అవును సార్, అవును సార్.
ఆ బ్యాక్టీరియల్ బ్లైట్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి ఏం లేదనేది సపరేట్ షెడ్యూల్ ఇస్తాను.
Okay sir.
మీరు ఈ రోజు రేపటిలో కంపల్సరీ కట్టెలు కట్టేయాల.
లేదు సార్, ఇంకా ఎలా అదే పని లేదు సార్. మామూలుగా అందుకే పొద్దున్నే పిలిపిస్తాను సార్, అన్న వచ్చినాడు.
అదే మరి
ఇంకా ఆయన పట్టుకున్నా అంటే ఏం లేదు సార్, పిల్లలు పది మంది ఉన్నారు లేదు సార్. ఇట్లా వేస్తే సార్ ఇట్లా నిజంగా అంటే సార్ అది ఇదే ఈ గబ్బులేస్తుంది సార్ వాస్.
సరే, ఇంకా ఉండేది గబ్బులేస్తుంది ఇది.
అవునవును సార్.
ఇది అందుకోసమే ఇప్పుడు వదిలే డ్రిప్ షెడ్యూల్ అన్నీ ఆపేయండి.
ఓకే సార్, ఇంకా ఏం లేదు సార్, ఓన్లీ వాటర్ పెట్టేస్తున్నాం సార్.
జస్ట్ చెట్టుకి ఫైవ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ పెరిగినా కానీ జస్ట్ దీని మీద జస్ట్ ఒక హాఫ్ కేజీ బరువు పడితే
అవును సార్, అవు అవును సార్, వాస్తవమే సార్.
హాఫ్ కేజీ ఇట్లా అంటేనే వంగుతుంది అది.
వంగుతుంది ఆల్రెడీ.
అవునవును సార్.
అది ఇంకా చక్కగా ఉంది. ఇప్పుడు కొంచెం వంగడ పెట్టిందంటే అట్లే ఉంటుంది.
ఇంకోటి గాల్లో వస్తే కూడా ఇబ్బంది అవుతుంది అది.
ఇప్పుడు
అవును మరి నెమ్టోడ్స్ కంట్రోల్లో ఉన్నాయి కదా, అప్పుడు మనం నెమ్టోడ్స్ షెడ్యూల్ ఇచ్చాము.
అవును, చాలా వరకు కంట్రోల్ అయింది సార్ అది. మీరు ఇచ్చిన అది వేలంపేమో ఇస్తారు కదా సార్, రాస్తారు సార్ వేరే కంపెనీ.
వేలం ప్రేమ కంటిన్యూ చేశారు, దాని తర్వాత ఫ్యాసిలోమైసిస్ కంటిన్యూ చేశారు, తర్వాత హ్యూమిక్ యాసిడ్ రూట్ జోన్ ఎస్టాబ్లిష్కి ఇచ్చాము, దాని తర్వాత వ్యామ్ ఇచ్చాము.
అవును అవును సార్, అవును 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 సార్,
ఎందుకంటే న్యాచురల్ వేలో ఇచ్చాము, కెమికల్ వేలో కూడా ఇచ్చాము మనం. ఎందుకంటే రూట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎంత ఫీడింగ్ ఇచ్చినా, మనం ఎంత కెమికల్ ఇచ్చినా, ఎంత ఆర్గానిక్ ఇచ్చినా మొక్క తీసుకోవాలంటే వైట్ రూట్ డెవలప్మెంట్ కంపల్సరీ ఉండాలా, హెవీగా ఉండాలా.
అవునవును అదే సార్,
ఎంతసేపు మందుల మీద ఫోకస్ చేసుకోకుండా పైన ఏం స్ప్రే చేస్తున్నా అవి లేకుండా కింద కూడా ఏం జరుగుతుందో తెలియాలా.
వాస్తవమేలేండి సార్.
వైట్ రూట్స్ అనేది ఉన్నాయా లేదా, డెవలప్ అవుతున్నాయా లేదా, ఇంకా ఎంత హెవీగా డెవలప్ అయితే మీకు అంత బెస్ట్.
ఓకే ఓకే సార్, ఇంక మీరు ఎట్లా చెప్తే అట్లా ఫాలో అవుతాం సార్, ఇబ్బంది ఏం లేదు సార్.
అలా.
ఇంకా అన్నీ అది కట్టించి తీసేసి సార్.
పోటుకట్టలు పెట్టేయండి.
సరే సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చేయండి మీరు.
సార్
సో మేజర్లీ ఏమంటే ఒక ఐదు పనులు చేయాల ఈ టైంలో.
చెప్పండి సార్.
ఫ్రూట్ సెట్ అయిపోయింది కాబట్టి, especially మే నెల స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మీ తోటలో చేయాల్సిన మేజర్ ఐదు పనులు, మేజర్ ఐదు పనులు ఏమేమంటే, first మీరు కట్టెలు పెట్టాలి.
Sir సార్ సార్ sir sir okay sir.
Okay, కట్టెలు అయిపోయిన తర్వాత వెంటనే మీరు నిమ్టోడ్స్ కంట్రోల్కి ఇంకోసారి ఇవ్వాలి ట్రీట్మెంట్.
First point సార్. Okay sir. ఈరోజు సార్.
నేను అది ఇస్తాను. ఓకే, ట్రీట్మెంట్ ఇచ్చేస్తాను.
సరే
మూడోది ఏమంటే గ్రో కవర్ కప్పాలా.
okay sir.
Okay, Grow cover కప్పాలా.
Okay sir. Right
fourth ఏమంటే ఈ షెడ్యూల్ అన్ని కంప్లీట్గా ఆపేసి
okay sir.
సాల్ అప్లికేషన్ చేయాలా.
Right sir.
Okay, ఇంక మళ్ళీ ఇంక డ్రిప్ షెడ్యూల్ గిడ్యూల్ అన్నీ క్లోజ్ చేసేయండి, ఇంకేం పెట్టద్దండి.
Okay sir. Okay sir. లేదు లేదు సార్.
ఫిఫ్త్ మేజర్ పాయింట్ ఏమంటే మీకు గ్రీన్ ఫుడ్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి బ్యాక్టీరియల్ బ్లైట్ మెడిసిన్స్ మీద ఫోకస్ చేయాలి.
సార్ సరే సరే సార్. సార్
అన్నగారిది కూడా అట్లే ఉంది నిన్న.
అవునండి సార్, అన్నదేనా సార్?
నిన్న అయింది కదా తీసి,
చాలా ఇది ఉందంటలేండి సార్.
అదే మరి చాలా బాగా వచ్చింది ఆయన కూడా.
సార్ మీరు మీ సజెషన్లో ఏమి ఇబ్బంది ఉండదు సార్. నేను అనుకున్నాను హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది సార్.
మీరన్నా ఇన్ని మెడిసిన్స్ వాడుతున్నారు, ఆయన ఒక సాయిల్ అప్లికేషన్ చేసిండేది.
సార్
ఎట్లుందండి తోట?
బాగుంది సార్.
సార్ ఫస్ట్ మన చేనులోకి ఎంటర్ అయినప్పుడు గింత ఉండే సార్ అది మొక్క, నాకు తెలియదు. అట్లే గట్ల ఉండి ఆ మొక్కల్లాగా ఉండి ఇటువంటి కాపు కావాలంటే మేము పోయినాం కాపుకి, అంతా కొద్దిగా ఎక్కువ ఉండే సార్. ఇంక వద్దు అట్లా దానికి మీ ఇష్టం పోతా అంటే నీ ఇష్టం, వద్దంటే ఒకసారి ఆగాలంటే ఆగితే ఒక రెండు నెలలు ఆగితే మంచిగా ఉంటుంది అంటే సార్.
నేను దీనిలో అసలు ఫ్రూట్స్ చూడండి ఒకసారి.
లోడ్ ఉందని అంత లోడ్ ఉంది.
లోడ్ లోడ్ అయితే నంబర్ వన్ ఫ్రూట్ సెట్టింగ్ చూడు, ఇదంతా గ్రీన్లో మారుతుంది, కంప్లీట్గా గ్రీన్లో మారుతుంది,
అవునవును సార్. ఇవల్ల అవే కదా సార్ మారుతున్నాయి సార్. ఓకే ఓకే సార్.
మారుతున్నాయి. చాలా జాగ్రత్తగా వెళ్దా.
సర్లేండి సార్.
సో ఇంకోటి ఏమంటే ఇప్పుడు నీకు విపరీతమైన చిగురు రావడానికి, చిగురు మొత్తం కప్పుకోవడానికి నేను మందు ఇస్తాను, దాన్ని మీరు స్ప్రే చేసేయండి.
సార్ సార్ సరే సార్. సర్లేండి సార్.
లోడ్ అయితే ఓవర్గా ఉంది, ఫుడ్ లెవెల్స్ తగ్గకూడదు, ప్లాంట్కి ఇచ్చే ఫీడింగ్ తగ్గకూడదు.
సార్ సరే సార్.
ఎందుకంటే ఇంత లోడెడ్లో ఫీడింగ్ తగ్గిందనుకో మొక్క వీక్ అవుతుంది, మొక్క వీక్ అయిందనుకో డిసీజ్ని తట్టుకునే కెపాసిటీ కోల్పోతుంది, రెసిస్టెన్స్ పవర్ కోల్పోతుంది.
సార్ అవును సార్. అవును సార్. ఓకే సార్. కోల్పోతుంది సార్. వాస్తవమే
ఆ రెసిస్టెన్స్ పవర్ని మనం అట్లే మెయింటైన్ చేయాలి.
లేదు సార్, దాన్ని దానికి ఏమాత్రం
మనం మెడిసిన్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాము, బ్యాక్టీరియల్ బై డిసీజ్ రాకుండా మనం మెడిసిన్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాము, ప్లాంట్లో ఎనర్జీ లెవెల్స్, ప్లాంట్లో ఫుడ్ లెవెల్స్ అంతే ఉండాలా.
సార్
నీకు బలం ఎక్కువ ఉన్నప్పుడు, రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉన్నప్పుడు ఏ రోగాన్నైనా తట్టుకునే కెపాసిటీ చెట్టుకు వస్తుంది.
వాస్తవమే లేండి సార్. వస్తుంది వస్తుంది సార్, వస్తుంది.
ఇది మాత్రం మీరు మర్చిపోద్దండి, అర్థమైందా?
లేదు లేండి సార్.
ఫీడింగ్ ఎంత ఇంపార్టెంట్ మనకి డిసీజ్ కంట్రోలింగ్ కూడా అంతే ఇంపార్టెంట్.
ఓకే.
డిసీజ్ కంట్రోల్ అవ్వాలంటే ఫీడింగ్ కరెక్ట్గా ఉండాలా.
అవును sir.
Okay friends, thank you for watching this video. Please subscribe my channel POMO Farming. Thank you.